హలో అండి, welcome back to Lakshmi garments and novelty స్వాగతం అండి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరూ కూడా చాలా చాలా thanks అండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తూ ఉంటే లక్ష్మీ గార్మెంట్స్ అండ్ నావెల్టీస్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మన దగ్గర అన్నీ కూడా బెస్ట్ క్వాలిటీ ఉంటాయండి, రీజనబుల్ ప్రైస్ ఉంటాయి. ఇంకో విషయం చెప్దాం అనుకుంటున్నానండి, నేను టాప్స్ సేల్ పెట్టానండి. Only 250 rupees any top. అవి మిగిలిన చూపిస్తాను. చూపించే ముందు ఈ రోజైతే ఈ కలెక్షన్ చూపిద్దాం అనుకుంటున్నాను, శారీ కలెక్షన్స్. ఇవి చాలా ఇప్పుడు ఆన్లైన్లో ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి ఇవన్నీ కూడా. చూపించే ముందు ఒకసారి అండి, నేను ఇండియన్ పోస్ట్లో పంపిస్తాను, సేఫ్గా వెళ్ళిపోతాయి ప్రతిదీని. కొరియర్ ఛార్జెస్ మీరు మినిమం 3 ఐటమ్స్ తీసుకున్నా ఒకటే ఛార్జ్లో నేను వేసుకుంటాను, ఒక్కొక్క దానికి ఒకటి వేయను. చాలా తక్కువ ఛార్జెస్ అండి అది కూడాని. అది ఇంకో విషయం, నాకు టాప్స్ ఆర్డర్ ఇచ్చేటప్పుడు మీరు కరెక్ట్గా సైజ్ చెప్పండి. XXL అంటే XXL ఇస్తాను, XL అంటే XL ఇస్తాను. బట్ ఏంటి సరిపోలేదు అలా అనకండి, నాకు కూడా తెలియదు కదా అక్కడ పర్సన్ ఎలా ఉంటారో ఏంటో తెలియదు. ఎందుకంటే ముందరగానే ఒక విషయం చెప్పాలని చెప్తున్నాను అనమాట. సో ఎల్లో XL small వాళ్ళకి ఓకే, లూజ్గా ఉన్నా పట్టించుకుంటారు. XXL వాళ్ళు మాత్రం కొంచెం నాకు కన్ఫర్మ్ చేసి మరీ చెప్పండి ఈ విషయం ఒక్కటి, ఏమనుకోకండి ఇలా చెప్తున్నానని. ఎందుకంటే ఒకవేళ XXL నేను పంపించమంటే పంపిస్తాను, బట్ సైజులు సరిపోతే కనుక ఇబ్బంది పడతారు కదా. నాకు అక్కడ ఎవరు ఎలా ఉంటారో తెలీదు, ఎంత XXL సరిపోతుందా టైట్ అవుతుందా తెలియదు కదా. సో మిగతా XL L M వీళ్ళైతే ఓకే, కొంచెం లూజ్ అయినా పట్టించుకుంటారు. ఇప్పుడైతే నేను ట్రెండింగ్లో ఉన్న శారీ చూపించిపోతున్నానండి. సూపర్ అంటే సూపర్. దీంట్లో కలర్స్ అయితే చాలా కలర్స్ ఉన్నాయి, మీరు త్వరగా పెట్టేసుకోండి. ఓన్లీ 499 రూపీస్ అండి ఈ శారీ. ఇది మీకు ఆన్లైన్లో అయితే మీరు ఆన్లైన్లో చూడొచ్చు. ఇది ప్రైస్ ఓన్లీ 700 అలా ఉంటుంది. ఇది ఆన్లైన్లో ట్రెండింగ్లో ఉన్న శారీ అండి. మీరు ఒకసారి చూసుకోవచ్చు. 799, 699, ఒక్కొక్కరు 699 అమ్ముతున్నారు, 799 అమ్ముతున్నారు. నేనైతే హోల్సేల్ ప్రైస్కి కొంచెం వేసుకుని ఇచ్చేస్తున్నాను, ఓన్లీ 499. మీకు ఎక్కడ దొరకదు ఇది. 499కి మీకు ఎన్ని ఎక్కడన్నా ఆన్లైన్లో వెతుక్కోండి, ఈ ప్రైస్లో ఈ శారీ మీకు అసలు దొరకదు. ట్రెండింగ్లో ఉన్న శారీ మీరు ఒక్కసారి చూడొచ్చు. ట్రెండింగ్లో ఉన్న శారీ అండి. డార్క్ బ్లూ మీద స్కై బ్లూ వచ్చిందనమాట. సూపర్ అంటే సూపర్. నేను పళ్ళు చూపిస్తాను, బ్లౌజ్ ఎలా వచ్చిందో చూపిస్తాను. దీంట్లో కలర్స్ అయితే ఇది ఓపెన్ చేసి చూపిస్తానండి, అవి అయితే నేను ఓపెన్ చేయట్లేదు. మీరు ఒకసారి ఎన్ని శారీ తీసుకోండి, 499 అండి. మీరు 2 శారీస్ తీసుకున్నా ఓకే, లేదు అంటే కనుక నాకు ముందు ప్రీవియస్ ఛానల్కి ఒకసారి 2-3 ఛానల్స్కి ప్రీవియస్ వీడియోస్ ఒకసారి 2-3 వీడియోస్ చూడండి. దాంట్లో జ్యువెలరీ పెట్టాను, ఇంకా శారీస్ పెట్టాను. అవి ఇవి కల్పించడం ఒకటే షిప్పింగ్ పడుతుందండి. మీరు ఒక్కసారి చెక్ చేసుకుని ముందర ఇవ్వండి. ఈ రోజు వరకు ఇచ్చేసాను త్వరగాని, ఎందుకంటే ఇవి పండగ దగ్గరికి వస్తుంది కాబట్టి ఇవి ఉండవు.
చూసారు కదా, ఏమీ లేదండి, నేను పైన ఒక నెంబర్ ఇస్తాను. చాలా మందికి తెలియట్లేదు, ఇది కూడా చెప్తున్నా అండి. పాపం చాలా మంది నాకు ఫోన్ చేస్తున్నారు కానీ ఆర్డర్ ఎలా పెట్టుకోవాలో తెలియట్లేదు తెలియట్లేదు అంటున్నారు. ఏం లేదు, పైన నేను ఒక నెంబర్ ఇచ్చాను కదా, అది నా వాట్సాప్ నెంబర్ అండి. మీరు ఆ వాట్సాప్ నెంబర్కి హాయ్ అని ఇవ్వండి. ఇచ్చాక నా వీడియో చూస్తున్నారు కదా, ఆ వీడియో స్క్రీన్ షాట్ తీయండి. మీరు ఏ కలర్ సారీయో జ్యువెలరీ ఏదో ఒకటి ఏ సెలెక్ట్ చేసుకుంటే స్క్రీన్ షాట్ తీసి నాకు పంపించండి. దాని ప్రైస్ చెప్తాను, మీరు ఎలా నాకు మనీ పే చేయాలో కూడా చెప్తానండి. అది డీటెయిల్స్ అన్నీ నేను వీడియోలో చెప్తాను. ఇప్పుడైతే ఈ సారీ చూసేద్దాం. పాపం చాలా మంది సెలెక్ట్ చేసుకుంటున్నారు కానీ వాళ్ళకి తెలియట్లేదండి ఎలా పంపించాలి అని. నేను చెప్పినా అర్థం కావట్లేదు. సో అందుకని క్లియర్గా చెప్తున్నాను అనమాట. ఇది చిన్న నుంచి వచ్చిందండి పైన, కింద అయితే ఇలా బిగ్ బార్డర్ వచ్చింది. సూపర్ సారీ అనమాట, మళ్ళీ మామూలుగా లేదు. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ ఎలా వస్తుంది. పళ్ళు చూసారంటే అద్దరిపోతుంది అనమాట. పళ్ళు ఎలా వచ్చింది చూడండి, పళ్ళు రిచ్ పళ్ళు. శారీస్ ఎవ్వరూ మిస్ చేయొద్దు దయచేసి. రిచ్ పళ్ళు వచ్చింది ఇలాగా. ఓన్లీ 499 రూపీస్ అండి. ఎంత బాగా వచ్చిందండి పళ్ళు చూస్తేనే తీసేసుకోవాలనిపిస్తుంది, అంత బాగుందనమాట. రిచ్ పళ్ళు వచ్చింది. ఇది ఈ డాట్స్ వచ్చి బ్లౌజ్ అండి. నేను బాగా ఫుల్గా ఓపెన్ చేయట్లేదు, ఎందుకంటే ఇది గబుక్కున ఫోల్డింగ్ మనకి రావట్లేదు. సో నేను అందుకనే బాగా చూపిస్తున్నాను అనమాట ఈ విధంగానే. ఇది మిగతాయి వచ్చి నేను చూపిస్తానండి. ఇది క్రేప్ డోలా పట్టు సారీస్ అంటారు కదా, దాంట్లో అనమాట. మెటీరియల్ ఎలా చూస్తే క్రేప్లా ఉంటుంది అనమాట, చాలా సాఫ్ట్గా ఉంటుంది, ఎవరికైనా కానీ సూపర్గా ఉంటుంది. ఒకసారి స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఈ కలరు ఎవరికైనా కావాలంటే దీంట్లో కలర్స్ ఉన్నాయి, కలర్స్ నేను చూపించేస్తాను. ఇదైతే ఎవరో వదులుకోవద్దు. 490 రూపీస్ ఓన్లీ, 490 రూపాయలు, 499 రూపాయలు ఓన్లీ. చూసుకోండి ఒక్కసారి. 499, సారీ 499 రూపీస్ ఓన్లీ, 499 రూపాయలు. ఓకే అండి, ఇప్పుడు స్క్రీన్ షాట్ తీసుకున్నారు కదా, నేను ఇంకోసారి చూపించేస్తాను. కలర్స్ ఉన్నాయండి దీంట్లో, కలర్స్ నేను పెట్టేస్తాను. పండగ టైం కదా, త్వర త్వరగా ఆర్డర్ పెట్టేసుకోండి, మీరు లేట్ చేయకండి ఎవరు కూడా. ఇది కూడా సూపర్ అండి. గ్రీన్, ఈ గ్రీన్ మీద ఎంత రిచ్ లుక్ వచ్చిందో చూసారు కదా. నాకైతే చాలా బాగా నచ్చేసినాయి ఇవన్నీ కూడాని. గ్యాప్ ఆర్డర్ చూపించాను, అది కూడా అద్దరిపోయిందండి. మీరు అసలు అది కూడా మీరు సరిగ్గా చూడలేదు. సో దాంట్లో కొన్ని పీసెస్ మాత్రమే ఉన్నాయి. కొంచెం సీక్వెన్స్ వర్క్ గ్యాప్ ఆర్డర్ అని పెట్టాను, అది ఒకసారి వీడియో చూసి అది ఇది కావాలని పంపించేస్తాను. అస్సలు మిస్ చేయకండి.
ఇదిగోండి, ఈ కలర్ కూడా చాలా మంది అడుగుతారు, ఆరెంజ్ అనమాట, డార్క్ ఆరెంజ్ ఎలా వచ్చింది. మీకు అంచు ఏదో వస్తుందో పళ్ళు ఇదే వస్తుంది, బ్లౌజ్ ఇదే వస్తుందండి, అది గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ టైం చూపించాను కదా సారీ, సేమ్ అలానే ఉంటుంది. అంచు పళ్ళు ఇలానే వస్తుంది, దీని మీద డాట్స్ వస్తాయి. బ్లౌజ్ చూసారు కదా, సేమ్ యాజ్ it is ఇలానే వస్తుందండి. అన్నీ కూడా ఏది బాగాలేదని లేదు, సూపర్ అంటే సూపర్ కలర్స్, మీరు ఎవరు మిస్ చేయరు అని అనుకుంటున్నాను. 499 అండి, ఇంత తక్కువ ప్రైస్కి మీకు ఇంకెక్కడా రాదు. ఇది ఫాయిల్ ప్రింట్ అండి, అసలు పోదు ఇది. ఇచ్చోండి ఎంత బాగుందో. ఇది సీ గ్రీన్ అంటారు కదా, సీ గ్రీన్ మీద రెడ్ రెడ్ అంచు ఎంత బాగా కనిపిస్తుంది అంటే అసలు ఒక్క దాని మించి ఒకటి ఉన్నాయి. ఒకసారి చూసుకోండి. సీ గ్రీన్ త్వర త్వరగా పెట్టేసుకోండి ఆర్డర్స్. మీరు నా దగ్గర టాప్స్ తీసుకున్నారు మాత్రం దయచేసి సైజు క్లారిటీగా చెప్పండి. పింక్ పింక్ ఇది కూడా పైన లైట్ పింక్, ఇది డార్క్ పింక్, ఇది కూడా సూపర్ కలర్ వచ్చి సారీ కలర్ వచ్చి ఇలా ఉంటుంది. మీరు ఈ సారీ ఇలా చూసి కనుక కట్టుకుంటే ఇంకా పట్టు చీరలా లుక్ వస్తుందండి, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి దయచేసి ఈ సారీస్ ఎవ్వరు మిస్ చేసుకోవద్దని చెప్తున్నాను, ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్లో ఎవ్వరు కానీ మిస్ చేసుకోవద్దు. ఇదిగో 499 ఓన్లీ. ఇది కూడా సూపర్ కలర్, ఎంత బాగుందో చూడండి. ఇది దాన్ని ఇది ఏమంటారు, magenta colour, dark magenta colour. Blouse చూసారు కదా, బ్లౌజ్ ఇగో ఇలా డాట్స్ వస్తాయి. చాలా అంటే చాలా బాగుంటుంది. దీని బ్లౌజే అందం అండి వీటన్నిటి కూడా, ఎందుకంటే ఎంత బాగా ఇచ్చాయంటే కింద లైట్, పైన లైట్ కలర్ ఇచ్చి కింద డార్క్ కలర్ ప్రతి సారీకి అలా ఇచ్చారు కాబట్టి. పింక్ పింక్ చూడండి ఎంత బాగుందో, పింక్ పింక్ మీద రెడ్ అనమాట. ఇది కూడా అదిరిపోయింది. ఓన్లీ 499 రూపీస్, 499 రూపాయలు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకున్నా, నచ్చితే లైక్ మాత్రం తప్పనిసరిగా అయింది. ప్లీజ్ అందరూ కూడా లైక్ ఇవ్వండి. ఇంకా 250 రూపీస్ టాప్స్ ఉన్నాయి కదా, అవి కూడా మిగిలినవి అయితే చూపించేస్తానండి, ఎవరు మిస్ చేసుకోవద్దు దయచేసి. సైజులు మాత్రం నాకు కరెక్ట్గా చెప్పండి, మెజర్ ఎలా ఉంటుందో. ఇది మాత్రం ఇంకోసారి చెప్తున్నాను. ఓకే అండి, శారీస్ మాత్రం సూపర్గా ఉంటాయి. ఈ బ్లౌజే కుట్టించుకోండి, ఇంకా అదిరిపోతుంది, వేరేది వద్దు. దీంట్లో ఉన్న బ్లౌజే కుట్టించుకున్నారంటే లుక్ అయితే అదిరిపోతుంది. మీరు నెక్ వెరైటీగా పెట్టించుకుంటే, ఇది వన్ స్టెప్ పెట్టుకున్నా చాలా బాగుంటుంది అండి, ఎందుకంటే అంత మీకు కట్టుకుంటే లోపల నీడ కనిపించే అంత పలచగా ఉండదు, బాగుంటుంది. క్రేప్ సారీ మీకు తెలుసు కదా, అంత బాగుంటుంది అనమాట. మిస్ చేసుకోవద్దు. Thank you అండి. Keep watching my channel. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ లక్ష్మి. Thank you.